Hi hello everybody, welcome back to our channel. Friends, ఈరోజు నేను నా స్టైల్లో పప్పుచారు చేసి చూపిస్తాను. అయితే ఈ రెసిపీ అయితే చూసి మీరు ఎలా ఉందో ఒకసారి ట్రై చేయండి. పూర్తి వరకు వీడియో చూడండి. చూడండి, నేనైతే పప్పుచారు కోసం ఒక కప్పు పప్పు అయితే తీసుకున్నాను. దీన్ని అయితే బాగా అయితే కడుక్కుంటున్నాను. రెండు సార్లు దీన్ని బాగా కడుక్కుందాం. దీన్ని అయితే ఇక్కడ బకెట్లో అయితే వేస్తున్నానండి, పక్కకు తీస్తున్నాను. మనకి గార్డెన్ ఉంది కదా, మన గార్డెన్లోకి ఈ వాటర్ అయితే బాగా ఉపయోగపడుతుంది. నేను పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు వేస్ట్ చేయనండి, బాగా ఉపయోగపడుతుంది మనకి. అందుకనే పక్కకు పెట్టుకున్నాను. చూడండి, బాగా పప్పు అయితే కడిగేసాం కదా, దీంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నానండి. ఒక గ్లాసే, ఇంకెక్కువ పోయొద్దు. అలానే ఒక టమాటో తీసుకున్నాను, టమాటో ఒకటి, అలానే 4 పచ్చిమిరపకాయలు, 4 పచ్చిమిరపకాయలు, అది చిన్న ఉల్లిపాయ ఒక బద్ద మాత్రమే తీసానండి, హాఫ్. ఎందుకంటే మీడియం సైజు ఉల్లిపాయ కదా, అందుకని చెప్పేసి హాఫ్ మాత్రమే తీసుకున్నాను. చిన్న సైజు ఉల్లిపాయ ఉంటే మీ దగ్గర వేసుకోవచ్చు. ఈ టమాటోస్ అయితే కట్ చేసుకుని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, చాలామంది దీన్ని అయితే ఇప్పుడు మనం ఒక పక్కన పెట్టుకుందామండి. పప్పుచారులోకి ఏంటంటే టమాటో వేసుకోరు, నేనైతే వేస్తున్నాను. ఏమో ఎంతమంది వేస్తారో నాకైతే తెలీదు. నేనైతే ఒక్కటే టమాటో వేసానండి. ఒక టమాటో వేసి దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఓకే అండి, 10 మినిట్స్ అయిపోయింది. 10 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చూడండి, నేను చింతపండు తీసుకున్నానండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు మాత్రమే తీసుకున్నాను. అది ఒక కప్పు పప్పే, నేను మా హస్బెండే కాబట్టి మా ఇద్దరికి సరిపోతుంది. అందుకని చెప్పేసి దాంట్లోకి ఒక కప్పు పప్పులోకి ఒక మీడియం సైజు చింతపండు అయితే తీసుకున్నాను. ఆల్రెడీ కొంచెం టమాటో వేసాం కదా మనం, టమాటో వేసిన దానికి ఈ నిమ్మకాయ సైజు సరిపోతుంది అనమాట. దీన్ని అయితే నానబెట్టుకుందాము. 2 సార్లు కడిగానండి, కడిగేసి నానబెట్టాను. నార్మల్ వాటర్ అయితే వేసి నానబెట్టాను, ఎందుకంటే మనకి పప్పు ఉడికేటప్పటికి టైం పడుతుంది కదా, ఈలోపు నానిపోతుంది. ఎందుకంటే మీకు ఇంకా స్పీడ్గా నానాలి అని అనుకుంటే కొంచెం గోరువెచ్చని వాటర్ వేస్తే కనుక తొందరగా నానిపోతుందండి. చూడండి, 10 నిమిషాలు అయితే అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవరు కడిగి పెట్టుకుంటే ఇంకా మెత్తగా అవుతుందండి. ఎందుకంటే అప్పుడు గ్యాస్ మీద పెడితే కనుక చాలా తొందరగా ఉడికిపోతుంది. నేను అంతసేపు ఉంచలేదండి, ఒక 10 నిమిషాలు అయితే సరిపోతుంది. చూడండి, నొక్కగానే కొద్దిగా స్మాష్ అయినట్టు అవుతుంది కదా, ఇదైతే సరిపోతుంది మనకి. దీన్ని అయితే మనం ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుందాం. చూడండి, నేను 2 రకాల కందిపప్పు యూస్ చేస్తున్నాను ఇక్కడ. చాలామంది ఒకటే రకం పసుపు కలర్ ఉంది కదా, పసుపు రకమే వాడతారు ఎక్కువగా, ఎరుపు రకం కొంతమంది వాడతారు. నేనైతే అది ఇది కలిపి మిక్స్ చేస్తున్నానండి. రెండు కలిపి పెడితే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది పప్పు.
చాలా టేస్ట్గా ఉంటుంది రెండు రకాలు కలిపి పెడితే కనుక. ఇందులో ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు సాల్ట్ వేస్తున్నానండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే ఒక ఫుల్ స్పూన్ అయితే నేను కారం వేస్తున్నానండి. ఫుల్ స్పూన్ తీసుకున్నాను నేను ఇది ఇక్కడ ఒక ఫుల్ టేబుల్ స్పూన్ కారం అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని దీన్ని మనం స్టవ్ మీద అయితే పెట్టేసుకుని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకుందామండి. 4 విజిల్స్ వస్తే కనుక మనకి చాలా మెత్తగా అయిపోతుంది అనమాట. చాలా మెత్తగా అవుతుంది. 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకుందాం. ఓకేనండి, 4 విజిల్స్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా స్మాష్ అయిపోయింది కదా, చాలా మెత్తగా అయిపోయింది. మనం పప్పు రుబ్బు పెట్టి కూడా రుబ్బాల్సిన అవసరం లేదనమాట, అంత మెత్తగా అయిపోయింది. మనము ఒక్క గ్లాస్ వాటరే కదా వేసాము. చూడండి, పప్పు గుర్తుపెట్టి తిప్పినా కానీ అసలు పప్పు కూడా కనిపించట్లేదు. చాలా అంత మెత్తగా అయిపోయింది, చాలా మెత్తగా ఉంది. ఇప్పుడైతే దీంట్లో మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా పక్కన, చింతపండు రసం అయితే వేసేసుకుందాం ఇందులోని. చూడండి, చింతపండు ఒక నిమ్మకాయ సైజు చింతపండు పెట్టుకున్నాం కదా, ఆ నిమ్మకాయ సైజు చింతపండు కూడా ఇందులో కలిపేసుకుందామండి. కొద్దిగానే ఇందులో అయితే ఒక టీ గ్లాస్ వాటర్ మాత్రమే పోసి నానబెట్టాం కాబట్టి ఇది పప్పు చాలా దగ్గరికి అయ్యింది. మనం పప్పు చారు కదా చేస్తున్నాము, అరే ఇది సరిపోదండి, దీనికైతే కొంచెం చిక్కగా అనిపిస్తుంది కదా. దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే కలుపుతున్నాను నేను. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను, చాలండి, ఇదైతే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి మరగబెట్టుకుందాము. ఒక్క 5 మినిట్స్ 7 మినిట్స్ స్టవ్ మీద పెట్టి బాగా మరగబెట్టుకుందాం. ప్లెయిన్గా ఉంది కదా, చూద్దాం ఇప్పుడు మూత తీసి. 7 మినిట్స్ అయిపోయింది. ఓకే అండి, చాలా మరుగుతుంది. చూసారా, ఇందులో నురగొస్తుంది. పప్పుచారులో నురగ చాలా ఇంపార్టెంట్ అండి. ఇందాక మనం స్టవ్ మీద పెట్టేటప్పుడు ప్లెయిన్గా ఉంది కదా, ఈ నురగ మొత్తము మరుగుతూ మరుగుతూ పప్పుచారులో కలిసిపోవాలన్నమాట. ఆ పప్పుచారులో కలిసిపోతేనే పప్పుచారుకు అనేది ఈ నురగ పప్పుచారులో కలిసిపోతేనే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇది శుభ్రంగా కలిసిపోయేంత వరకు 2 నిమిషాలు ఇలా అటు ఇటు తిప్పితే ప్లెయిన్గా అయిపోతుంది. ఆ ప్లెయిన్గా అయ్యేంత వరకు 2 నిమిషాలు తిప్పి దీన్ని అయితే తాలింపు వేసేసుకోవచ్చు.
చూడండి, ఒక 2 నిమిషాలు, రెండే 2 నిమిషాలు. చూడండి, మొత్తం ప్లెయిన్గా అయిపోయింది కదా. ఓకేనండి. మనకి ఉప్పు సరిపోయిందా లేదా అనేది ఇప్పుడే చూసుకుంటే బాగుంటుంది. నాకైతే ఉప్పు సరిపోయిందండి. నేనైతే అన్నీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కరెక్ట్గా 2 చెంచాలు అయితే నాకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడైతే తాలింపు వేసుకోవడానికి దీని మీద అయితే చిన్న మూకుడు పెట్టుకున్నానండి. ఇందులో అయితే కొంచెం ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, తర్వాత వెల్లుల్లిపాయలండి. పప్పులోకి వెల్లుల్లిపాయలు చాలా ఇంపార్టెంట్ కదా. పప్పులో వెల్లుల్లిపాయలు వేస్తేనే చాలా బాగుంటుంది. చూడండి, వెల్లుల్లిపాయలు వేసాను. అలాగే మనకి కరివేపాకు అండి, కరివేపాకు ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు ఎండుమిరపకాయలు అండి. ఇప్పుడు పప్పులోకి ఇవే బాగా టేస్ట్ వస్తాయి. ఇప్పుడు తాలింపు వేసుకుంటే సరిపోతుందండి. అంతే, మనకి తాలింపు అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపుకుని ఈ తాలింపుని పప్పులో అయితే కలిపేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేస్తానండి. ఇప్పుడు పప్పులో కలుపుకుందాము. అంతేనండి, మనకైతే పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. నేను చేసే రెసిపీ అయితే ఇదేనండి. ఇప్పుడైతే నేను చేసే రెసిపీ అయితే ఇదేనండి. ఇప్పుడైతే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, చూడండి. దీన్ని సర్వీసింగ్ బౌల్లోకి, వేరే బౌల్లోకి అయితే నేను మార్చేసుకుంటాను. వేరే దాంట్లోకి తీసుకుందాం. ఇప్పుడు చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. దీంట్లో స్టవ్ ఆపేసాం కదండి. నేను కొంచెం కొత్తిమీర అయితే కట్ చేసుకున్నాను. ఆ వేడైతే దీనికి సరిపోతుందండి. ఆ కొత్తిమీరకి అది కొత్తిమీర వేసాం, మంచి స్మెల్ వస్తుంది. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. చాలా బాగుంది. చూస్తుంటేనే నాకు నోరు ఊరిపోతుంది అసలు. ఇప్పుడు సమ్మర్ కదండి, మనకి పప్పు చారులు బాగా తింటాం కదా. నా స్టైల్లో మీరైతే చేసి చూడండి, అస్సలు వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటున్నా అని అంటారు. మీకు నా రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నవారు ఇలాంటి రెసిపీస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక మంచి రెసిపీతో, వంటకాలతో నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్.